హాయ్ అండి, welcome to my channel. అయితే పెన్షనర్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పునైతే విడుదల చేసింది. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఓటింగ్ ప్రక్రియ మే 3వ తేదీ నుంచి అయితే ప్రారంభమయ్యి మొత్తానికి 8వ తేదీ లోపు అయితే ముగించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. అధికారులు వీటికి సంబంధించి పనులకి అన్నీ కూడా సన్నాహాలు అయితే చేసేస్తున్నారు. ఎన్నికల విధుల్లో భాగస్వాములయ్యే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర సర్వీసుల్లో పనిచేసే సిబ్బంది, దివ్యాంగులు, 85 సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా వారి యొక్క ఓటు హక్కు వినియోగించుకునేందుకు మొత్తానికైతే కేంద్ర ఎన్నికల సంఘం వెసులుబాటునైతే ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే అండి. ఈ యొక్క అవకాశాన్ని ఎంచుకున్న దివ్యాంగులు, వయోవృద్ధులు మాత్రమే కొంతమంది తీవ్రంగా అయితే ప్రయత్నిస్తున్నారండి. ఇంకా సుప్రీంకోర్టు వివిధ హైకోర్టుకు చెందిన 21 మంది రిటైర్డ్ న్యాయమూర్తులు సుప్రీం ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్కి లేఖ అయితే రాయటం జరిగింది. దీనిని నియంత్రించడానికి స్పష్టమైన చర్యలు తీసుకోవాలని విన్నవించారు. ఇందులో రాజకీయ పార్టీలు బలవంతులు ఉన్నారని పేర్కొన్నారు. న్యాయ వ్యవస్థను కాపాడుకోవాల్సిన పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఆ యొక్క బాధ్యత అందరి మీద ఉంటుంది కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఏవైతే షరతులు విధించిందో అవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కంపల్సరిగా పాటించాలని అయితే చెప్పిందండి. ఖచ్చితంగా 85 సంవత్సరాలు దాటిన వారికి మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే అవకాశం ఉంటుంది. మిగిలిన వారికైతే ఖచ్చితంగా అందరూ కూడా పోలింగ్ బూతులకైతే వెళ్ళి ఓటు వేయాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగులు, ఎన్నికల విధుల్లో పాల్గొనేటువంటి ఉద్యోగులు, కేంద్ర ఉద్యోగులు వీళ్ళందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ద్వారానే వారి యొక్క ఓటును వేయాల్సి ఉంటుందని చెప్పి స్పష్టమైన హామీని అయితే ఇచ్చిందని చెప్పి సుప్రీం ఒక సంచలన తీర్పునైతే చూస్తున్నాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ అనేది ఈ విధంగా ఓటు వేసే ప్రక్రియ మే 3వ తేదీ నుంచి మే 8వ తేదీ లోపు అయితే పూర్తవుతుందండి. 5 రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఓ పోస్టల్ బ్యాలెట్ ఎంచుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.